హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీస్ ఏంటంటే రెండు రకాలైనటువంటి instant vada recipes అండి. మనం అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నవరాత్రుల్లో అమ్మవారికి చక్కగా మనం సమర్పించుకోవచ్చు అండి. చాలా ఈజీ వేలో ఈ రెండు రకాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి మనకి ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకుని మనకి సగ్గుబియ్యం వడ అండి, సాబుదానా వడ. దీనికోసము ఒక కప్పు వరకు సగ్గుబియ్యము, సన్న సగ్గుబియ్యంని తీసుకొని ముందుగానే ఒక 2-3 అవర్స్ ఇలా నానపెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న సగ్గుబియ్యమును ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా తొలగిపోయే వరకు, ఎక్సెస్ వాటర్ అంతా పోయే వరకు ఇలా వేసేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది స్ట్రెయిన్ అయ్యేలోపు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీలు అనేవి కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మనం లైట్గా రోస్ట్ చేసుకొని వీటిని మనం పక్కన తీసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఇప్పుడు 4-5 వరకు పచ్చిమిర్చి ముక్కలు, అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా ఏం గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం నానపెట్టుకున్నవి మనం ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోనే మనం మిక్సీ వేసుకున్న ఈ పల్లీ ఉన్న పచ్చిమిర్చి పౌడర్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును కూడా ఇందులోనికి వేసుకోవాలండి. దానిలోనే కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని అందులోనే ఒక కప్పు వరకు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఒక బంగాళదుంపను ఉడికించుకోవాలండి. ఉడికించుకొని పీల్ తీసుకొని ఇలా ఒక గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసుకోవాలి. ఉండలనేవి లేకుండా ఇలా చక్కగా గ్రేట్ అయిపోతుంది. అప్పుడు ఉండలనేవి ఉంటే వడ సరిగా రాదు కదా. దాంట్లోనే కొంచెం వాము, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఎటువంటి వాటర్ కలపకుండా చేయితోనే ఇలా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ కలిపామంటే మనకి వడ అనేది రాదు. సో దీనిలోనే కొంచెం లైట్గా కొంచెం మనం రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని బైండింగ్ కోసం అనేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు లేదా పావు కప్పు వరకు ఇక్కడ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ ఫ్లోర్ బైండింగ్గా పనిచేస్తుంది. ఇలా అంతా చక్కగా కలుపుకొని మనం ఇప్పుడు వడకి సరిపడిన పిండిని రెడీ చేసుకున్నాం కదా. ఈ కలుపుకున్న పిండి నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చేయితోనే వడ రూపంలో ఒత్తేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత పెట్టుకొని ఆయిల్ ఫ్రై అవ్వగానే మనం దీంట్లో ఒక్కొక్క వడని ఇలా చేయితో కానీ లేదా పేపర్ సహాయంతో కానీ ఒత్తుకుంటూ వడలన్నీ కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనము వడలన్నిటినీ ఇలా ఒకవైపుకి రోస్ట్ అవ్వగానే రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి ఎక్సెస్ ఆయిల్ పైన తొలగిపోయే వరకు ఒక పేపర్ పైన వేసేసి మనం చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం.
రెండవ రెసిపీ పోహా వడ అండి. చాలా tasty గా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 2 కప్పుల వరకు పోహాని తీసుకోవాలండి. ఇది దొడ్డు పోహా అండి, మనకి పేపర్తో కాకుండా దొడ్డుగా ఉండే పోహాని తీసుకొని శుభ్రంగా వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. వాటర్తో వాష్ చేసుకొని కొంచెం ఒక 5-10 నిమిషాల వరకు వాటర్లో వేసి దీన్ని నానబెట్టుకోవాలి. వాటర్తో వాష్ చేసుకుంటే ఏమైనా మలినాలు ఉన్నా తొలగిపోతాయి. ఒక 5-10 నిమిషాలు వాటర్లో నానబెట్టుకొని దీన్ని ఈ పోహాని ఒక స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయే వరకు ఈ స్ట్రైనర్లో వేసుకొని మనం చక్కగా దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 5-6 వరకు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని వీటిని కచ్చాపచ్చాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకిప్పుడు వడ చేయడానికి సిద్ధంగా ఉంది కదా. ఇప్పుడు ఈ వడ చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ముందుగా నానబెట్టుకున్న పోహా మరియు దానిలోనే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా యాడ్ చేయడం వల్ల ఏంటంటే పోహ మనకి మెత్తపడిపోతుంది, ఫైన్గా అయిపోతుంది అనమాట, పేస్ట్ లాగా అయిపోతుంది. మనం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దానిలోనే బైండింగ్కి ఒక పావు కప్పు వరకు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుందాము. ఆ రైస్ ఫ్లోర్ వేసుకొని ఒక కప్పు వరకు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. దానిలోనే కొంచెం కరివేపాకును కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని కూడా చిన్నగా సన్నగా తరుముకొని మనం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును కూడా ఇలా చక్కగా వేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తురుమును కూడా ఇందులోనికి వేసుకొని ఇవన్నీ చక్కగా మనము కలుపుకోవాలి. చిటికెడు టర్మరిక్ వేసుకొని ఎటువంటి వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఈ పోహాని మొత్తం కూడా ఇవన్నీ కలిసేట్టుగా ఇలా అంతా కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుకొని కొంచెం చేతికి ఆయిల్ అంటించుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం వడల రూపంలో ఒత్తుకోవాలి. చేతితో కానీ లేదా ఏదైనా పేపర్ సహాయంతో కానీ మనం చక్కగా ఇలా వడల రూపంలో ఒత్తుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోనికి రెడీ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం కూడా ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే మనం రెడీ చేసి పెట్టుకున్న వడలన్నీ కూడా ఇందులోనికి వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒకవైపు మనకి రోస్ట్ అవ్వగానే రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ నెమ్మదిగా వీటిని ఫ్రై చేసామంటే చక్కగా మనకి పోహా వడలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా మనకి ఎంత ఈజీగా ఇవి ఫ్రై అయిపోతున్నాయో. మనకి ఇలా మొత్తం ఫ్రై అవ్వగానే వీటిని తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోయే వరకు ఒక టిష్యూ పేపర్ పైన వేసామంటే సరిపోతుంది. మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. తర్వాత వీటిని చక్కగా మనము ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా మన పోహా వడలు ఎంత ఈజీగా రెడీ అయిపోయాయో. రెండు రకాలైన వడలు కూడా చాలా సింపుల్ అండి, చాలా tasty గా ఉంటాయి.
అమ్మవారి పూజకు మీరు కూడా ఈ నవరాత్రికి తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ అండ్ షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you, thank you for.